పెద్దలు వీర్తిశ్రేషులు శేషులు యెచ్చూరి గారి సంపన్న సరఫ్ హాజరైనటువంటి వేదిక ఉన్నటువంటి వివిధ పార్టీకి చెందినటువంటి నాయకులు గౌరవమేటువంటి అతిథి రామ్ గారికి అదేవిధంగా చేసినటువంటి బహుశా సోదరి సోదరి ఉండొచ్చు లేదా సీతారామ యెచ్చూరి గారి అతను మాట్లాడుతు అందరికీ కూడా పేరు పేరుస్తూ కమ్యూనిజం అనేది ఒక చెట్స్ అండ్ బ్యాలెన్సెస్ మెయింటైన్ చేసేటువంటి ఇజం అందుకని ఎప్పుడు కూడా ఏ స్థాయిలో ఓట్ బ్యాంక్ ఉందని నేను పక్కన పెడితే అతిపెద్ద ప్రజాస్వామ్య వ్యవస్థ అయినటువంటి భారతదేశంలో కమ్యూనిస్టులు ఎప్పుడు ఉండాలని చెప్పి బలంగా కోరుతాను అందులో సీతారామ యూచూరి లాంటి గారి నాయకులు అందరూ అందరికి కూడా ఎక్స్ప్రెషన్ నాయకత్వం అంటే అధికారం ఉంటే ప్రగల్భాలకి వాయువులు ఇస్తాం హిందువులు ఇస్తాం బట్టల ఇస్తాం అని చెప్పి మాటలు చెప్పినటువంటి ఈ పరిస్థితుల్లో గౌరవితి అనర్గలంగా సంస్కారవంతంగా తెలుగు మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగా ఇంగ్లీష్ మాట్లాడగలగడం అనర్గలంగా సంస్కారవంతంగానే హిందీ కూడా బహుభాష పోవిలు అంతేకాకుండా ఆయన మాట్లాడితే ఎంతో వినాదం అనిపించేది అంతేకాకుండా నిబద్ధతతో నిరంతరం ప్రజల కోసం ప్రజల సమస్యల కోసం చట్ట సభలో దళమెత్తినటువంటి నాయకులు సీతారాం యెచ్చూరి గారు అంతేకాకుండా తమిళనాడులో ఉంటే తెలుగు వాళ్ళందరూ గర్వించడానికి ఏ విధంగా ఎదిగినటువంటి నాయకత్వం మెరుగులుగు నాయకత్వమే సీతారాం యజ్జూరి గారు ఈయన నాయకత్వ లక్షణాలన్నీ మనం నేను గమనించినప్పుడైతే మాకు ఎప్పుడు కూడా ఆదర్శ ప్రయాణించడం ఆయన ఎప్పుడు కూడా ఒక రోల్ మోడల్ కింద చూసేటువంటి నేను వ్యక్తిగతంగా బలంగా నమ్మే సిద్ధాంతం ఏంటంటే నిజంగా నాయకత్వం నాయకులను చెప్పుకునే వాళ్ళు కాదు నిజంగా నాయకత్వాలకి ఉన్నటువంటి వాళ్ళు నాయకులు ఏ పార్టీలో ఉన్నా కూడా నిరంతరం సమాజంలో వాళ్ళు ఒక ప్రధానమైనటువంటి భూమిక పోషించేటువంటి పరిస్థితులు ఉన్నదా ఈరోజుసారి సీతారామయచ్చు గారి జీవితాన్ని గమనిస్తే కమ్యూనిస్ట్ సెక్రటరీగా చేస్తున్నారు అదే రంగ రాజ్యసభలో కనిపిస్తున్నారు దేశ రాజకీయాల్లో కూడా ప్రధాన ప్రధానమూర్ పోషిస్తున్నారు ఎప్పుడు కూడా డబ్బు అధికారము పరమాధిక రాజకీయాల్లో లేని వీళ్ళందరూ కూడా ఎప్పుడు కూడా ప్రజాశ్రేస్తూ దేశ శ్రేయస్సే దృష్టిలో పెట్టుకుని రాజకీయాలు చేస్తూ ఆదర్శపరమైనటువంటి రాజకీయాలు సిద్ధాంతపరమైనటువంటి రాజకీయాలు పది మంది ఆదర్శంగా తీసుకునేటువంటి రాజకీయాలు ఎదుటోడు వేలెత్తి చూపించలేనటువంటి పరిస్థితుల్లో రాజకీయ జీవితం గడిపినటువంటి ఘనశాలి సీతారామ హెచ్ గారు అని చెప్పేసి అందర్థంగా తెలియజేసుకుంటూ కాలంగా ఆయన అనారోగ్యంతో బాధపడుతూ వస్తూ ఉన్నారు ఆయన ఈ విధంగా మనం వద్ద కానీ ఆయన మనందరికీ ఆదర్శంగా చూపించినటువంటి నాయకత్వం గాని ఆయన ఆలోచన దాంగ గాని భారత జాతి ఉన్నందవరకూడా ఉద్భెక్కినుసనిార్ అని చెప్పేది ఈ సందర్భం నా తిరిగి చేసుకుంటు మా అంతర తపన కదర్నియస్వర్త ప్రజలందరం తపన కూడా ఆయన మనస్కుట్టిగా దనమైనటువంటి వారిని అписыకు భౌష్యత్తులో కూడా సీతారామచరిగానే ఎప్పుడూ కూడా కీర్తిశేషుడిగా ఆదర్శప్రాయగానే నా వొదుగా నేను ఎప్పుడూ కూడా చూస్తారంట మాజీ మండల కూడా ఆయన ఆదర్శంగా తీసుకుంటామని చెప్పేసి అదే ఆయనకు మా తరఫున మేము అర్పించేటువంటి ఘనమైనటువంటి శ్రద్ధాంజలివ్వాలి అని చెప్పేసి కూడా పాల్వేషించుకుంటూ మరొకసారి అవకాశం కల్పించినటువంటి అందరికీ కూడా పేరు అవకాశాలు వేరే కార్యక్రమాలు ఉన్నాయి కానీ నాకు ఇష్టమైనటువంటి నాయకులు ఒక నాయకుడు ఆయనకు నా వద్దగా కొద్ది నాకు ఉన్నటువంటి సమయంలో ఇవ్వాలా నా మనసులో మాటలు చెప్పాలనే విధంగానే మీ దగ్గర రావడం జరిగింది కాబట్టి అవకాశానికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటుంది అందరి అనుమతితో నాకు వేరే ప్రోగ్రామ్స్ అటెండ్ కావడానికి సెలవు అవ్వాలని చెప్పేసి కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నారు ధన్యవాదాలు